హాయ్ ఆల్, ఖాజాగూడ రోడ్లో ఇంత మంచి కెఫే ఉందని నాకైతే అస్సలు తెలీదు. మీకు తెలుసా లేదా అనేది కమెంట్ చేయండి. So come let's check it out. Queens and Beans అనే కెఫే అండి ఇదైతే. ఓనర్ వచ్చేసి ఒక లేడీ అన్నమాట. సో అందుకని నేమ్లోనే మనకు తెలిసిపోయేలా చేశారు. అంబియన్స్ అయితే పిచ్చ అదుర్స్, చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇక్కడ ఇండోర్ సీటింగ్, అవుట్డోర్ సీటింగ్, అలానే సపరేట్ స్మోక్ జోన్ కూడా ఉందన్నమాట. ఇక్కడ మంచిగా టైం స్పెండ్ చేయడం కోసం మీకు రకరకాల గేమ్స్ అనేవి పెట్టారు. అండ్ అలానే ప్రశాంతంగా బుక్స్ కూడా చదువుకోవచ్చు మీరు కావాలనుకుంటే. సో ఈ సీటింగ్ ఏరియా చూడండి ఎంత బాగుందో. సో ఫ్యామిలీతో, కిడ్స్తో కూడా హ్యాపీగా ఈ ప్లేస్కి అయితే వచ్చేసేయచ్చండి. లేదు మామ మేము కొంచెం చిల్ కొట్టాలి మా ఫ్రెండ్స్తో అనుకుంటే ఈ టెర్రస్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇదైతే ఎక్స్క్లూజివ్గా ఫ్రెండ్స్ అండ్ బాగా వైల్డ్ గ్యాంగ్ ఉంటారు కదా, గొడవ చేసే గ్యాంగ్, వాళ్ళ కోసం ఆయన డిజైన్ చేసినట్టుంది. నాకు అసలు ఆ ఆర్ట్ వర్క్ అయితే చాలా బాగా నచ్చింది. సో మేము కూడా పైనే కూర్చోవడానికి ప్రిఫర్ చేసాము. అండ్ అలానే ఇక్కడ పెట్ ఫ్రెండ్లీ అండి. మీరు కావాలంటే మీ పెట్స్ని ఏదైనా తెచ్చుకోవచ్చు. ఎస్పెషల్లీ ఈ కార్నర్ అయితే మంచిగా ఒక గ్యాంగ్ వస్తే హ్యాపీగా చిల్ కొట్టచ్చు అనమాట. అండ్ ఇంక ఇదంతా ఓపెన్ ఏరియా. సో ఈ ఓపెన్ ఏరియా అంతా స్మోక్ జోన్ అనమాట. అండ్ అలానే వీళ్ళు ఇంకొక చిన్న ఏరియాను కూడా మంచిగా స్మోక్ జోన్గా కన్వర్ట్ చేసుకుని అక్కడ బీన్ బ్యాగ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ కెఫేలో అయితే బ్రంచ్ నుంచి డిన్నర్ వరకు అంత అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ అయితే కారపొడి చికెన్ బైట్స్ అనమాట. అసలు టేస్ట్ వచ్చి నెక్స్ట్ లెవెల్ ఉందండి. మీరు కానీ ఈ కెఫేకి వెళ్తే డెఫినెట్గా ఈ ఐటమ్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ అలాగే చికెన్ సీజర్ సాలడ్ అనమాట. నేను సాలడ్స్ పెద్దగా తినను, కానీ ఇక్కడ టేస్ట్ చేయాలనుకున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, నిజంగా చెప్తున్నాను. నెక్స్ట్ ఇదైతే కిజీ మటన్ పరాటా. ఇలా బనానా లీఫ్లో కుక్ చేసి మధ్యలో అలా మటన్ కీమాతో పెట్టిస్తాడు paratha. Super ten on ten ఇదైతే.
మంచిగా
చాలా సాఫ్ట్గా ఉంది అసలు.
హ్మ్.
సాఫ్ట్గా ఉంది. మంచిగా నీకు నెయ్యి
మెల్ట్ అవుతావు.
గీతో చేసేది ఈ పైన పరోటా అంటే చాలా బాగుంది.
హుహు.
నెక్స్ట్ ఐటెమ్ అయితే కారపొడి rice with chicken keema curry. ఇది కూడా మిస్ అవ్వద్దండి. చికెన్ కీమా కర్రీ అసలు ఒక రేంజ్లో ఉంది. ఇంకా డిజర్ట్స్కి వస్తే ఇదైతే హల్వా పఫ్స్ అండి. వాళ్ళ ఐస్ క్రీమ్ కూడా వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లాగా నాకు తెలిసింది.
అసలు హల్వా అంటేనే ఓవర్ స్వీటే లేదు.
హ్మ్. హ్మ్.
అస్సలు స్వీట్ లేదు, చాలా బాగుందన్నమాట. డెజర్ట్ అంటే డెజర్ట్ లానే ఉంది. నెక్స్ట్ ఇదైతే కాఫీ విత్ గులాబ్ జామున్ అంట. ఇలా వేడి వేడి డికాషన్ దాంట్లో పోసుకొని ఆ గులాబ్ జామ్ని తినాలి. ఇది చాలా ఫేమస్ డిజర్ట్ అని అన్నారు. సో అందుకని ట్రై చేసాం. బట్ నాకెందుకో ఈ డెజర్ట్ అంతగా నచ్చలేదు. హల్వా పఫ్సే చాలా బాగా నచ్చాయి అనమాట. సో అది మేమైతే ఇంక అక్కడ అంత ఫుడ్ అంతా బాగా ఎంజాయ్ చేసి మా లంచ్ని అయితే ఫినిష్ చేసుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. సో రెగ్యులర్గా వెళ్ళే రెస్టారెంట్స్ కాకుండా ఈసారి మీ ఫ్రెండ్స్తో ఇక్కడికి వెళ్ళి చిల్ కొట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.